Q nine news స్వాగతం. ఆర్మూర్ పట్టణంలోని జర్నలిస్ట్ కాలనీలో యాభై ఆరవ వారం స్వచ్ఛ colony సమైక్య colony కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో colony అధ్యక్షులు సుంకే శ్రీనివాస్ ఆధ్వర్యంలో అభివృద్ధి కమిటీ, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ట్రాక్టర్తో రోడ్లో ఉన్న గుంతలు మూశారు. రోడ్డుకు ఇరువైపులా పెరిగిన పిచ్చి మొక్కలను తొలగించారు. రోడ్డుపై పేరుకుపోయిన చెత్తా చెదారంతో నిండిన కుప్పలను శుభ్రపరిచి రోడ్డులో నీరు నిల్వ లేకుండా చేసి మురికి కాలువలను శుభ్రపరిచారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు శివరాజ్ కుమార్, కమ్ కమిటీ ప్రతినిధులు కొక్కెర భూమన్న, గడ్డం శంకర్, ఏటి కుమార్, ఖ్యాతం రాజు, సాయన్న, ఎర్రభూమయ్య, రవి తదితరులు పాల్గొన్నారు. colony అధ్యక్షులు సుంకే శ్రీనివాస్ మాట్లాడుతూ కాలనీని పరిశుభ్రంగా తీర్చిదిద్దేందుకు కంకణం కట్టుకున్నామని తెలిపారు. పరిశుద్ధతపై పరిశుభ్రతపై కాలనీవాసులకు అవగాహన కల్పిస్తున్నామని, చెత్తా చెదారాన్ని మున్సిపాలిటీ బండిలోనే వేసి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. చెత్తా చెదారంపై మహిళలకు అవగాహన కల్పించారు.
ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా journalist colony ఏడో నంబర్ వీధిలో యాభై ఆరో వారంలో ప్రవేశించిన సందర్భంగా మున్సిపల్ సిబ్బంది సహకారంతో ఈ రోడ్డు మొత్తం గుంతలమైన సందర్భంగా ట్రాక్టర్ బ్లేడు మొత్తం కొట్టించి మరియు colony సభ్యులు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు పక్కలో ఉన్న చెట్లనన్నీ తీసేసి శుభ్రపరచడం జరిగింది. ఇదే విధంగా ముందుకు సాగుతూ రానున్న రోజుల్లో మరింత colony అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, దీనికి మున్సిపల్ కమిషనర్ కానీ, చైర్మన్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ గారు కానీ చొరవ తీసుకొని ఈ యొక్క colony కి ఎక్కువ మొత్తంలో నిధులిచ్చే ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, అందరూ ఈ యొక్క కార్యక్రమంలో తమ తమ వంతుగా ఉదయం రెండు గంటలు సమయం ఇవ్వాలని కోరుకుంటూ అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. జై భారత్, జై హింద్.
ఆలయ కమిటీ అధ్యక్షులు అన్న శివరాజు అన్న, మరి గౌరవ అధ్యక్షులు శంకరన్న గారు, ఎల్టీ కుమార్ గారు, మరి అభివృద్ధి కమిటీ అధ్యక్షులు సుంకె శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో యాభై ఆరవ వారం స్వచ్ఛ colony సమైక్య colony పేరు మీద ప్రతి ఆదివారం రెండు గంటలు ఏదైతే మేము శ్రమదానం చేస్తున్నామో దానికి వీరందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ సభ్యులందరికీ మరి ఇదే విధంగా రాబోయే కాలంలో ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, మరి ఏదైతే ఆర్కే హాస్పిటల్ ఉందో అక్కడ బ్రిడ్జిపై రాత్రి ఏడున్నర ఎనిమిది తొమ్మిది మధ్యలో ఎవరన్నా వెళ్ళాలన్నా, మరి మహిళలు ఇక్కడి నుంచి మార్కెట్కి వెళ్ళాలన్నా ఆ బ్రిడ్జిపై కొందరు గుర్తు తెలియని దుండగులు వారి సెల్ ఫోన్ లాక్కోవడం, మరి వారి పుస్తకాలు లాక్కోవడం జరుగుతూ ఉంది. మరి అక్కడ పోలీస్ వ్యవస్థ, మున్సిపల్ అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం మొత్తం నిఘా పెట్టి మా colony నుంచి వెళ్ళి వచ్చే వారికి రక్షణ కల్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అంతేకాదు, ఈ colony లో అనేక దఫాలుగా మేము అధికారులకు అనధికారులకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఓపెన్ జిమ్ కావాలని, మరి సీసీ రోడ్లు, మరి మురుగు కాలువలు అనేకం ఇక్కడ పెండింగ్లో ఉన్నాయి. వాటిని పరిశీలించి ఈ వచ్చే బడ్జెట్లో మా జర్నలిస్ట్ colony కి అధిక నిధులు ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.